కోర్టు డిగ్రీ ఇచ్చింది పదేళ్ల తర్వాత రెండు వేల పదహారులో కోర్టు డిగ్రీ వచ్చింది. డిగ్రీ వచ్చినాక కోర్టు మనిషి వచ్చి నలభై లక్షలు కడితే కోర్టులో రిజిస్ట్రేషన్ అయింది. రిజిస్ట్రేషన్ అయితే రెండు ఎకరాలు పాస్బుక్ ఎక్కింది, ఇంకా నాలుగు ఎకరాలకు పాస్బుక్ ఎక్కాలి. ఎక్కితే నేను నాలుగు ఎకరాల కోసం నేను తిరుగుతుంటే రాత్రి రాత్రి దొంగ నా కొడుకు అమయ్ కుమార్ గారు కలెక్టరు, వాళ్ళ అనితా మేడము, ఆ ఇవి మన ఎవడు అమ అమోలా డెవలపర్స్ అని ముస్లిం చనిపోయిన వ్యక్తుల మీద ముస్లిం ల్యాండ్ అని చెప్పి రాత్రి రాత్రి క్లెయిమ్ చేసుకుని ఎక్కిచ్చిర్రు అన్న. నలభై ఏళ్ళ సంది మధ్య సత్యనారాయణ రెడ్డి పేర్లు వస్తున్నాయి. నలభై ఏళ్ళ సంది మధ్య సత్యనారాయణ రెడ్డి పేర్లు వస్తే వీడు రవీందర్ దత్ అంటాడు, మొన్న వచ్చినవాడు రవీందర్ దత్ నలభై ఏళ్ళ సంది విఆర్ఓలు తప్పుడు రికార్డులు రాసిరని చెప్పి మన కోర్టుకు లెటర్ రాసి ఇచ్చిండు. కోర్టు మొన్న ఏం చెప్పింది, కలెక్టర్ కోర్టు కోర్టు వచ్చింది కదా, ఇట్లా ఖచ్చితంగా ఎక్కియాలి, ఇట్లా కాదుగా మీరు కంటెంప్ట్ ఆర్డర్ ఇస్తున్నా మీరు ఎక్కియారని చెప్పారు. ఎక్కి అని చెప్పంగానే కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, ఎక్కి ఇస్తామని చెప్పిండు. కోర్టులో ఆర్డర్ వచ్చినప్పుడు ఎక్కి వచ్చా మళ్ళీ అదే పాత పాట. ఇగో ఐఏఎస్ హరీష్ కోర్టుల పిలిచి మాట్లాడితే ఆయన వెళ్ళిపోయినాక హరీష్ వచ్చిండు, ఇట్లా ఎట్లా ఎక్కిరిచ్చారు, తొంభై ఎకరాల భూమి ఎట్లా ఎక్కిచ్చారు అంటే, లేదు మాదే తప్పు, మేము ఇది తొంభై ఎకరాల భూమిని మేము ఇలా పేరు మీద చేస్తామని చెప్పి ఆర్డర్ రెండేళ్ళు అయింది హరీష్ రావు ఆర్డర్ వచ్చి టూ ఇయర్స్. మద్ది భాగ్యమ్మ, మద్ది వెంకటమ్మ, మద్ది శ్రీకాంత్ రెడ్డి తొంభై తొంభై ఎకరాలు రాత్రి రాత్రి కొడుకులు వితౌట్ నోటీస్. నాకు నాకు ఇప్పుడు ఈయన నోటీస్ ఇచ్చిండు, మరి నోటీస్ వితౌట్ నోటీస్ ఎట్లా ఎక్కిస్తారన్నా? నోటీస్ ఇవ్వాలి కదా, మీరే ధరణి చేసింది ఓనర్ రాత్రి రాత్రి తలకాయలు తీసుకొని పెడతారు. ఇదేనా ఇంతకుముందు ఉందా ఈ అన్యాయం?
ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు?
నా నాకు కోర్టు హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందన్న, ఎక్కియండి, ఇవన్నీ ఇవన్నీ నాటకాలు చేయకండి ఎక్కియండి అని ఇచ్చింది. ఎక్కియండి, నా ఆరు ఎకరాలు నాకు ఎక్కియాలి, నాకు అరవై ఐదు ఎకరాలతో సంబంధం లేదు. ఆ తొంభై ఎకరాలు కూడా హరీష్ డాక్టర్ మన ఐఏఎస్ హరీష్ కూడా చెప్పిండు, నేను ఇది తీసేస్తున్నా, ఎవరి పేరు మీద ఓనర్ పేరు మీద ఎక్కించాను. రెండేళ్ల సంది ఎందుకు ఎక్కిస్తలే అది కూడా తెలియాలి నాకు అంతే. ఇది నాకు న్యాయం జరగదు, ఆరు ఎకరాలు నాకు పాస్బుక్లు ఇచ్చి చేయాలి. ఆల్రెడీ కోర్టు ఇచ్చింది కాబట్టి రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి నాకు ఆరు ఎకరాలు నాకు నా పేరు మీద చేయమని చెప్తున్నా బస్ అంతే అంతే. మీ ద్వారా మీరు కూడా మీ ద్వారానే న్యాయం జరుగుతుందని వచ్చిన, అంతేగాని ఆల్రెడీ నేను దొంగనన్నట్టు వీళ్ళు వచ్చి అంత ఇడికెళ్ళి వచ్చి లేపు. నా సర్వే నూట నూట తొమ్మిది నూట పది అన్న మూడు ఎకరాలు నిన్న మూడు ఎకరాలు నాకు అంతే, నాకు సంబంధం ఏం లేదు ఇక గది.
కలెక్టర్ అప్రోచ్ అయ్యారా మరి?
ఎవరు కలెక్టర్ కూడా అప్రోచ్ అయినా ప్రజావాణిలో పెట్టిన పదేళ్ల సంది వారం రోజులు ఇన్నే ఉంటా నేను, నెలకోసారి వారం రోజులు ఇన్నే ఉంటా. పిలిచాడు నా పేరు ప్రతి ఒక్కటి గుర్తుపడతాను నన్ను ఇలా. ఇంకేం చేయమంటావు? నేను చదువుకున్నాను, డివిజన్ అధ్యక్షుడు నేను, ఐఎస్ఆర్ డివిజన్ అధ్యక్షుడు నేను. నాదే కదా రాదు కదా యాసుడు ఓసు నాకు మాకు రాదు కదా. మేము ధర్నాలు చేస్తాం ఇట్లా, మరి కూర్చొని కూడా ధర్నాలు చేస్తే కూడా ఏమన్నా ఉన్నాయా మా దగ్గర? కత్తులు పెట్టుకొని వచ్చి పొడవనీకి వచ్చినామా? రాలేం కదా, కూర్చొని ధర్నా చేస్తాం, మీకేం నొప్పి అవుతుంది?